ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో తేనెకళ్లతో అందరి దృష్టిని ఆకర్షించిన మోనాలిసా ఎంత ఫేమస్ అయిందో అందరికీ తెలిసిన విషయమే. మధ్యప్రదేశ్లోని ఇండోర్కి చెందిన మోనాలిసా మహాకుంభమేళాలో రుద్రాక్షలు, పూసల దండలు అమ్ముకునేందుకు వచ్చింది. ఈ క్రమంలో ఆమెను చూసిన సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఆమె ఫోటోలు, వీడియోలు తీసి పోస్ట్ చేశారు. దీంతో ఆమె ఒక్కసారిగా వైరల్ కావడం, ఓవర్ నైట్ స్టార్గా ఎదిగిన మోనాలిసాను చూడడానికి జనం ఎగబడ్డారు. ఈ నేపథ్యంలో ఆమెకి Bollywood director Sanoj Mishra cinema offer కూడా ఇచ్చారు. ఆమె త్వరలోనే మూవీ షూటింగ్లో పాల్గొనబోతున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ మధ్య మోనాలిసాకు సంబంధించిన ఏ వార్తైనా ఇట్టే వైరల్గా మారుతోంది. ఈ తరుణంలో మహాకుంభమేళాతో దేశవ్యాప్తంగా వైరల్ అయిన లక్కీ గర్ల్ మోనాలిసాకు మరో ఖ్యాతి దక్కింది. ఈ నెల 26వ తేదీన నేపాల్లో జరిగే శివరాత్రి ఉత్సవాల్లో పాల్గొనాలని కుంభమేళా బ్యూటీ మోనాలిసాకు ఆహ్వానం అందింది. ఈ తేనెకళ్ళ సుందరితో సినిమా చేస్తున్న సనోజ్ మిశ్రా, ప్రముఖ మ్యూజిక్ కంపోజర్ కూడా ఈ వేడుకలకు హాజరుకానున్నారు. ఇటీవలే ఆమె కేరళలో ఒక జ్యువెలరీ షాపింగ్ మాల్ ఓపెనింగ్ వెళ్ళగా అభిమానులు బ్రహ్మరథం పట్టిన విషయం తెలిసిందే. సోషల్ మీడియాలో ఒకరి జీవితాన్ని ఎలా మార్చిందో చూడండంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమం మహాకుంభమేళాలో పవిత్ర స్నానాలు చేసిన వారి దశ దిశ ఏం మార్చిందో గానీ ఆ కుంభమేళాలో పూసలమ్ముకునేందుకు వచ్చిన లక్కీ గర్ల్ మోనాలిసా జీవితాన్ని మాత్రం మార్చేసిందంటూ సోషల్ మీడియా వేదికగా కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు.